హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ Duggu Shekar. ఈరోజు అయితే మనం రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం గ్రామం సనుగులలో వెలిసినటువంటి శ్రీ గోవిందరాజుల వారి స్వామివారి మన దేవాలయంకి అయితే వచ్చినామండి. ఇక్కడికి దాదాపు సంవత్సరానికి ఒకసారి అంటే ఫిబ్రవరి నెలలో చాలా మంది భక్తులు వస్తుంటారు, స్వామివారిని దర్శించుకుని వెళ్తుంటారు. ఎందుకంటే వాళ్లకు అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. స్వామివారు మాకు కోరిన కోరికలు తీర్చుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి రావాలని చాలా మంది సంవత్సరానికి ఒకసారి ఫిబ్రవరి నెలలో పౌర్ణమి రోజు వస్తుంటారు. ఎందుకంటే స్వామివారి కళ్యాణం అనేది ఆ పౌర్ణమి రోజే జరుగుతుంది కాబట్టి కామన్ గా ప్రజలందరూ ఆ రోజు చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. లోపల మనం చూద్దాం స్వామివారి ఆలయం ఎట్లుంది, స్వామివారు ఎట్లున్నారు చూద్దాం మనం. మనకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్వామివారి కళ్యాణం కూడా జరిగే ప్లేస్ ఇదంతా. స్వామివారి కళ్యాణం జరిగే ఇగో ఇక్కడికి రండి, ఒకసారి చూపిస్తా. ఇది మన స్వామివారి కళ్యాణం కోసమే కట్టినటువంటి మన మండపం ఇది. స్వామివారి కళ్యాణం అనేది ఇక్కడనే జరుగుతుంటది, అక్కడ పైన జరుగుతది. ఇదంతా ఈ ఏరియాలో మనకు ఆ వచ్చిన భక్తులందరూ ఇక్కడ కూర్చుంటారు. ఇంకా మిగిలిన విషయాలు మనం పైన చూసుకుందాం. స్వామివారు పైనే ఉంటారు కాబట్టి పైన ఒకసారి చూద్దాం. Okay, thank you.